Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు సండే స్పెషల్ చికెన్ బిర్యానీ. ఇక్కడ ఒక కేజీ చికెన్ని నేను ఇలా ఉప్పు, కారం, పసుపు, పెరుగు, కొంచెం కొత్తిమీర, పుదీనా, తగినంత ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత రెండు కప్పులు బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, కొంచెం పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, సోంపు, లవంగాలు, మిరియాలు, రెండు బిర్యానీ పూలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం నెయ్యి. ఇప్పుడు తయారు చేసుకుందాం.
ఏ హాసిని గారు, మీ నెయ్యి అసలు వాసనే లేదండి.
బిర్యానీ దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. తర్వాత టమాటాలు చూసారా, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఒకసారి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాము. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం మీకు తగినంత వేసుకోండి. నేను పచ్చిమిర్చి, చిల్లీ పౌడర్ రెండు వేసాను కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అంటే చిన్నపిల్లలు అయి ఉంటారు కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది. చికెన్ బాగా ఉడికింది. అంటే ఫుల్గా ఉడకాల్సిన అవసరం లేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం రైస్ వేసుకొని మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి కొంచెం తక్కువ ఉడికితేనే అప్పుడు సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిపి, ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అవసరం లేదు. తగినన్ని వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనం ఉడికించుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఓకేనా ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు. సో తప్పకుండా ట్రై చేయండి.